హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగలేను ఫ్రెండ్స్. చెప్పాను కదా హెల్త్ బాగాలేదు, ఆరోగ్యం సరిగా లేదని. దానివల్ల బాగా సఫర్ అవుతున్నాను. నాకు కొంచెం మాట ఇట్లాగే వస్తుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఏమై ఏమీ అనుకోవద్దు. ఈ ఆరోగ్యం వల్లే చాలా బాధపడుతున్నానండి. అందుకే అసలు వీడియోస్ కూడా తీయట్లేదు, పెట్టట్లేదు. నాకు వీడియోస్ తీసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే తీసుకోవాలి. లేకపోతే తీసేవాళ్ళే కనుక ఉంటే ఇన్ని రోజుల నుంచి నేను హాస్పిటల్కి తిరుగుతున్నాను కదా, అవన్నీ కూడా మీకు నేను మన ఛానల్లో పెట్టి ఉంటాను. నాకు తీసేవాళ్ళు లేక నేను ఆ విధంగా పెట్టలేకపోతున్నానండి. సోమవారంకి ఏది ఏంది ఏం బాగలేదు అనేసి అని క్లారిటీ, ఒక క్లారిటీ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. బ్లడ్ తీసుకున్నారు టెస్ట్కి, అది ఏం బాగాలేదు ఏందనేసి సోమవారం వస్తుందంట రిపోర్టు. ఆ సోమవారం తెలుస్తుంది. నా subscribers కి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈ చిన్న ఒక వీడియోనైతే తీస్తున్నానండి. పెళ్ళి కాకముందు చిన్న తలనొప్పి కూడా వచ్చి నేను అసలు ఎరగను ఫ్రెండ్స్. చెప్పాలంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే కూడా నాకు తల ఎక్కువ ఎక్కువ నొప్పిగా ఉంది. అందుకనే మాట ఎలా వస్తుందో ఏమో అనేసి ఈ విధంగా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను. పెళ్ళి కాకముందు అయితే నాకు చిన్న తలనొప్పి కూడా వచ్చి నేను ఈ ఎరగనండి. పెళ్ళైన రెండు సంవత్సరాలకి థైరాయిడ్ వచ్చింది. ఈ థైరాయిడ్ వల్ల వెయిట్ బాగా పెరిగిపోయాను. నా నాకు కనుక్కోలేక, నాకు తెలియక అసలు అది ఈ థైరాయిడ్ వల్ల ఎంత ఇదవుతుందంటే నా ఆరోగ్యము అంత ఇదిగా అయిపోతుంది. నా వల్ల కావడం లేదు అసలు. నాకైతే నిజంగా చాలా బాధగా ఉంది. నన్ను నచ్చి నా వీడియోస్ నన్ను నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న మీకు నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈ ఒక్క చిన్న వీడియోనైతే చేస్తున్నానండి. ఇంకా మన ఛానల్లో వీడియోస్ అవి రావడానికి ఇంకా ఒక వారం రోజుల దాకా పడుతుంది. ఒకవేళ పిల్లలు ఏదన్నా తీసినారంటే మటుకు, పెద్దబాబు ఏమన్నా తీస్తే మటుకు నేను అప్లోడ్ పెడతాను. లేదంటే ఇంకా ఒక వారం రోజుల దాకా మన ఛానల్లో వీడియోస్ అనేటి రావు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటాను.